జరగడానికి ముందే మంచే జరుగుతుంది అనుకోండి, జరిగిన తర్వాత అంతా మన మంచికే జరిగింది అనుకోండి. కానీ కాలానికి తెలుసు మనకి ఇవ్వాలా ఇవ్వకూడదా అని. అది ఏదైనా సరే కష్టాలు రావడం కూడా మంచిదే. కష్టాలు వచ్చినప్పుడే కదా మన కన్నీళ్ళు తుడవడానికి, ఓదార్పు మాటలు మాట్లాడడానికి ఎవరున్నారో అని తెలుస్తుంది. చావు పుట్టుకల మధ్య చిన్న జీవితాన్ని ఇచ్చి, మరిచిపోలేని జ్ఞాపకాలు, మోయలేని బాధ్యతలు ఇచ్చి వేడుక చూస్తున్నాడు భగవంతుడు, మనం మోయగలమా లేదా అని.
నేను నా సంస్కారం ఎప్పుడూ ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూనే ఉంటాం. నా ప్రియమైన సంస్కారమా, నువ్వే గనక లేకపోతే నేను ఎంతో మంది నన్ను అనే మాటలకి చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పుండేదాన్ని. నువ్వంటూ లేకుంటే ఎంతో మందికి వాళ్ళ విలువేంటో తెలిసేలా చేసేదాన్ని. అసలు నువ్వంటూ నా జీవితంలో లేకుంటే ఎంతో మంది ముఖాలు పొగలు కొట్టుండేదాన్ని. <laughs> ఏంటో నాకు ఈ సంస్కారం.